అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మత ప్రాతిపదికగా చేర్చినవే. హిందూ మతంలో అణగారిన కులాలకు వచ్చే రిజర్వేషన్లు ఇవి. ఈ రిజర్వేషన్ల విషయంలో చాలా కాలంగా ఉన్న సందేహాలు, విమర్శలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సమాధానం ఇచ్చినట్టయింది. సుప్రీంకోర్టు తీర్పు సంచలనంగా మారింది. ఎస్సీ రిజర్వేషన్ సర్టిఫికేట్ కోసం క్రైస్తవ మతం ఆచరిస్తున్న ఒక వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. మరో మతం ఆచరిస్తూ కేవలం రిజర్వేషన్ లబ్ధి కోసం హిందువుగా పేర్కొనడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. ఇది పూర్తిగా భారత రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని స్పష్టం చేసింది. క్రైస్తవంలో మారిన ఒక మహిళకు ఎస్సీ రిజర్వేషన్ సర్టిఫికేట్ను గతంలో మద్రాసు హైకోర్టు నిరాకరించింది. మద్రాసు హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఆ మహిళ సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఇక్కడ కూడా నిరాశ ఎదురైంది. అంతేకాకుండా కేవలం ఉద్యోగ ప్రయోజనాలకై రిజర్వేషన్ పొందేందుకు హిందువునని చెప్పడాన్ని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తప్పుపట్టింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice Pankaj Mithal, justice R మహదేవుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఇది. కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసం మతం మారితే అనుమతించేది లేదని కోర్టు తెలిపింది. అలాంటి ఉద్దేశాలు ఉన్నవారికి రిజర్వేషన్లు కల్పిస్తే అది రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధమని వెల్లడించింది. పిటిషనర్లు క్రైస్తవ మతం ఆచరిస్తున్నట్టు, చర్చికి వెళ్తున్నట్టు సాక్ష్యాలతో నిర్ధారయిందని సుప్రీంకోర్టు తెలిపింది. అదే సమయంలో తాను హిందూ మతంలో మారినట్టుగా పిటిషనర్ ఎలాంటి ఆధారాలు సమర్పించలేదని స్పష్టం చేసింది. ఈ కేసు హిందూ తండ్రికి క్రైస్తవ తల్లికి జన్మించిన ఒక మహిళకు సంబంధించింది. రెండు వేల పదిహేనులో ప్రభుత్వ ఉద్యోగం నిమిత్తం తాను హిందువునని, తండ్రి ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి అని ఎస్సీ రిజర్వేషన్ కోసం దరఖాస్తు చేసుకోగా స్థానిక యంత్రాంగం తిరస్కరించింది. దాంతో ఆమె మద్రాసు హైకోర్టును ఆశ్రయించగా అక్కడ ఆమెకు వ్యతిరేక తీర్పు వచ్చింది. దాంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు సైతం ఆమె చర్యను తీవ్రంగా ఖండించింది. రిజర్వేషన్ కోసం హిందువునని చెబితే కుదరదని వెల్లడించింది. Thank you for watching this video.